Happy anniversary to you.
ఆగు, బాబాయ్ కొట్టాడు.
నాలుగు ఏనేనే వేల్ వేల్ ఎస్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Thumbnail చూశారు కదా, మా 21st marriage anniversary. మావారు నేను అయితే ఏ సందర్భమైనా, అది కష్టమైనా సుఖమైనా, ఇద్దరం కూడా ఎప్పుడూ ఒక మాట మీదే ఉంటాము. ఒకసారి నేను మావారు మాట వింటే, ఒకసారి మావారు నా మాట వింటారు. ఏదైనా ఇంట్లో మటికి సంతోషకరమైన వాతావరణం కలిగిస్తాము. మా పిల్లలకి ఏ ఇబ్బంది కలగకుండా చూస్తాము. ఆ రోజైతే నేను మంగళగిరి పట్టు శారీ కట్టుకున్నాను. యాక్చువల్గా ఇది శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారి దగ్గర పెట్టిన శారీ అండి. ఆ రోజు సాయంత్రం కూడా పూజ చేసుకుని ఆ శారీ కట్టుకుని తాంబూలాలు తీసుకున్నాను. అప్పుడైతే నేను బ్లౌజ్ కుట్టించలేదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ కుట్టించాను. చాలా బాగుంది కదా ఈ మోడల్. నాకు నచ్చి ఈ శారీకి ఈ బ్లౌజ్ మోడల్ కరెక్ట్గా సూట్ అవుతుందని ఈ విధంగా కుట్టించాను. ఇక నేను మార్నింగే లెగిసి ఈ విధంగా అందరి దేవుళ్ళకు పూజ చేసుకున్నాను. శివయ్యకు అభిషేకం చేసి గౌరీదేవికి కుంకుమ పూజ చేసుకొని మేము ఎప్పుడూ కూడా అర్ధనారీశ్వరులా ఉండాలని కోరుకున్నాను. అంతేకాదండి, మన లైఫ్లో ఎన్నో సమస్యలు, కష్టాలు, సుఖాలు అన్నీ వస్తాయి. ఇక వాటిని అన్నిటినీ కూడా ఇద్దరం ఒక మాట మీద ఉండి ఇద్దరం దాటగలిగే ధైర్యం ఇవ్వమని ఆ దేవుళ్ళని కోరుకున్నాము. పూజ అయిన అనంతరం కృష్ణయ్యకు, తులసమ్మకి, ఇంకా గౌరీదేవికి కూడా పూజ చేసుకున్నాము. అంతేకాదండి, ముందు రోజు నైట్ మా పిల్లలిద్దరూ కలిపి ఈ విధంగా సర్ప్రైజ్ ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I haven't crossed. Not my fault that
చాలా బాగుంది కదా. మా పిల్లల ఇద్దరు అయితే ఈ విధంగా క్రియేట్ చేసి మా ఇద్దరికి ఇచ్చారు. అంతేకాదండి, మా కౌశిక్ గారు చూడండి, ఈ విధంగా గ్రీటింగ్ కార్డ్ తయారు చేశాడు. చాలా బాగా రాశాడు అందులో.
Everything that happened. Oh no, I don't wanna talk about it. Used to wanna talk to you, but lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it. I thought I lost my sense of pride, but recently I found it. Once again, now I'm back on the cycle. Walking side
మా పిల్లలు ఇచ్చిన ఈ సర్ప్రైజెస్కి అయితే మేమిద్దరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. యాక్చువల్గా అండి ఆ నైట్ ఇద్దరం కూడా పడుకుని పోయాము. కానీ 12 అయ్యేసరికి ఇద్దరు వచ్చి మమ్మల్ని లేపి ఈ సర్ప్రైజెస్ అయితే ఇచ్చారు. మేమైతే చాలా చాలా హ్యాపీ అయ్యాము. అలా పిల్లలు మనల్ని గుర్తుపెట్టుకొని ఏ చిన్న సర్ప్రైజ్ ఇచ్చినా మనకి కొండంత ఆనందం వస్తుంది, అంతే కదా. పేరెంట్స్కి అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి. ఇవే కదండి ఎప్పటికీ గుర్తుండిపోయే గోల్డెన్ మెమోరీస్. ఇక పూజ అయిన అనంతరం నేను మా వారైతే విఘ్నేశ్వరుని టెంపుల్కి వెళ్ళాము. మా లైఫ్లో విఘ్నేశ్వరుని దయ వల్ల ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరము ఆరోగ్యంగా, సుఖంగా, మనశ్శాంతిగా ఉండాలని కోరుకున్నాము. అందరూ బాగుండాలి, అందులోనూ మనము ఉండాలి. ఆ రోజు వినాయకుని దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. పూజారి గారు కూడా అన్ని మంత్రాలతో మాకు చక్కగా పూజ చేసి ఆశీర్వదించారు. పూజారి గారు ఈ విధంగా గరిక, పువ్వులు, కొబ్బరికాయ చూడండి, ఇది మోదకంలా నాకు అనిపించింది, భలే ఉంది. ఈ ఫ్రూట్ అయితే ఏదో అంటారండి, నాకు గుర్తు రాలేదు, కానీ దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. టెంపుల్ నుంచి వచ్చాక ఇక ఇంట్లో వంట అన్ని పనులు పూర్తయిన తర్వాత ఇక కొన్ని పిక్స్ తీసుకుందాం అనుకున్నాము. యాక్చువల్గా నేను ట్రెడిషనల్గా మార్నింగే తయారవుదాం అనుకున్నాను, కానీ హడావిడిగా ఇక టెంపుల్కి వెళ్ళాలి, ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత సరదాగా తీసుకుందామని అయితే ఈ విధంగా ట్రెడిషనల్గా తయారయ్యాము. నేనైతే నార్మల్గా పాపిడి చైను, ఇక చెంప సవరాలు, ఇక జ్యువెలరీ వేసుకుని తయారైతే, ఇక మా కింద ఫ్లోర్లో ఉన్న రమా వదినైతే వడ్డాణం కూడా పెట్టుకో, చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుందని వసు వడ్డాణం పెట్టింది. ఇంకా మా వారిని ఆ డ్రెస్ సూట్ అవ్వదని ఇక షేర్వాణి వేసుకుంటే ఇద్దరు కూడా ట్రెడిషనల్గా చాలా బాగుంటారని రకరకాలుగా మాకు పిక్స్ తీసింది. మా వారి బ్లూ షెర్వాణి ఇంకా నా శారీ ఇద్దరి కాంబినేషన్ అయితే కరెక్ట్గా సూట్ అయ్యింది. ఇద్దరం కూడా ట్రెడిషనల్గా చాలా బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా అలాగైతే ఆ రోజు సరదాగా కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇక సాయంత్రం అయితే అయ్యింది. మా హాసిని, అనుష్క వాళ్ళు ఇద్దరు కూడా మా ఇంటికి వచ్చారు. ఇద్దరిని మా మ్యారేజ్ డే పార్టీకి అయితే పిలిచాము. ఏదోలేండి చిన్నగానే సెలబ్రేట్ చేసుకుని డిన్నర్ చేసి అందరం కలిసి ఏదో సరదాగా చిన్న గేమ్ ఆడుకుందాం అనుకున్నాము. మార్నింగ్ ట్రెడిషనల్ లుక్లో తయారైతే ఈవినింగ్ అయితే ఈ విధంగా రెడీ అయ్యాను. మా మ్యారేజ్ డే పార్టీ అయితే స్టార్ట్ అయ్యింది.
Happy anniversary to you.
Happy anniversary to you.
<laughs> Birthday. Okay okay.
Fan వేసానన్న.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I haven't crossed. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loved drugs and alcohol. She said that's how I'm involved, everything that happened. Oh no, I don't wanna talk about it. Used to wanna talk to you, but lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it. I thought I lost my sense of pride, but recently I found it. Once again, now I'm back on the cycle. Walk inside the function thinking maybe I just might go. Me and your friends, really not that tight, ho. It's all good now, they all should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I haven't crossed. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again.
Cake cutting అయ్యి ఇక అందరం పిక్స్ తీసుకున్నాక ఇక పిల్లలు నలుగురు చూడండి ఒకరికొకరు క్రీమ్ పూసుకుంటూ భలే ఎంజాయ్ చేశారు.
దానికి రాయమంటుంది.
పిల్లలు నలుగురండి భలే ఎంజాయ్ చేశారు ఆ రోజు. ఎప్పుడూ కూడా నలుగురు హ్యాపీగా ఉండాలి. పిల్లలు సెటిల్ అయిన తర్వాత ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కూడా ఈ మెమోరీస్ అన్నిటినీ కూడా ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
ఏ ఇప్పుడు అనుష్క మీద దండయాత్ర.
అదేంటి?
అయ్యా చూడు అద్దంలో చూసుకొని తీసేసే.
మొత్తానికి అనుష్కకైతే ఫేస్ అంతా కూడా క్రీమ్ పూసేశారు. పాప అది మొత్తం కూడా క్లీన్ చేసుకునేసరికి చాలాసేపు అయ్యింది. ఇక మొత్తం పిల్లలు నలుగురు కూడా ఎంజాయ్ చేసిన తర్వాత ఇక డిన్నర్ టైం. ఇక డిన్నర్లోకి అయితే chilli chicken, chicken dum biryani, chicken fry piece biryani, ఇక థమ్స్ అప్ తెచ్చారు. ఇక నేను నాన్ వెజ్ తినను కాబట్టి నా కోసం అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నారు మా వారు. పిల్లలు ఇక చిల్లీ చికెన్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉండేలాగా నేనైతే కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్ళకి కేకు, చికెన్ బిర్యానీ తీసుకుని వెళ్ళాను. వదిని శారీలో బాగున్నావని నాకు కొన్ని పిక్స్ తీసింది. ఇక జాగ్గాడు చూడండి నాతో ఈ విధంగా పిక్ తీసుకుంది. వాడు కూడా నన్ను చూస్తే ఎలా ఉన్నాడో. నాకైతే ఆ పిక్ చాలా బాగా నచ్చింది. వదినైతే ఆ పిక్ చూసి చాలా మురిసిపోయింది. వదినండి, నాకు వదిననే కంటే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు. ఇద్దరం కూడా అన్నీ షేర్ చేసుకుంటాము. ఇక నేను పైకి వచ్చేసాను. వీళ్ళు వచ్చేలోగా ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తర్వాత అందరం కలిసి డిన్నర్ చేస్తూ ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ సరదాగా కబుర్లు ఆడుకుంటూ జోక్స్ వేసుకుంటూ మొత్తానికి డిన్నర్ అయితే చేస్తున్నారు. అనుష్క మా రోహిత్ ఒక టీం అయితే, మా కౌశి హాసిని అయితే ఇంకొక టీము. ఇక నాకైతే క్రికెట్ మీద అంత ఇష్టం ఉండదండి, నార్మల్గా చూస్తాను కానీ. ఇక మా కౌశి చూడండి పైకెక్కాడు. ఇంకా వాడు పైకెక్కి ఇక వాడు తింటూ ఉన్నాడు. ఇక మా డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక గేమ్ అయితే ఆడుకున్నాము సరదాగా. ఏంటి స్లిప్స్ ఏవో రాసేస్తున్నాం అనుకుంటున్నారా? ఏమీ లేదండి, సరదాగా షో గేమ్ ఆడుకుందాం అనుకుంటున్నాము. అదే అండి, 4 స్లిప్స్ ఒకటే పేరు వస్తే షో కొడతారు కదా, ఆ గేమే. ఇక స్లిప్స్ మీద అయితే హీరోల పేర్లు అయితే రాసాము. కొన్ని అయితే అనుష్కకి ఇష్టమైన హీరోలు, కొన్ని హాసినికి ఇష్టమైన హీరోలు, ఇక నాకు, ఇక మిగిలిన వాళ్ళు ఒక్కొక్కరు ఎవరి ఇష్టమైన హీరోలు వాళ్ళ పేర్లు రాశారు. నాని అని, ప్రభాస్ అని, రవితేజ అని, అల్లు అర్జున్ అని, రామ్ చరణ్ అని, ఇక తేజ సజ్జ, అదే అండి హనుమాన్ సినిమాలో ఉంటాడు కదా హీరో, ఆ హీరో పేరు కూడా అలా ఆరుగురు పేర్లు అయితే రాసి ఇక గేమ్ అయితే స్టార్ట్ చేసాము. ఎప్పుడైతే పిల్లలు అందరం కలిసినప్పుడు హౌసీ గేమ్ ఆడతాం కానీ ఈసారి అయితే వెరైటీగా షో గేమ్ ఆడదామని ఇక ఇదైతే మొదలు పెట్టాము. చిన్నప్పుడు అందరం కలిసి భలే ఆడుకునే వాళ్ళం ఈ గేమ్. చిన్నప్పుడు మా బ్లాక్లో ఉన్న పిల్లలు అందరం కూడా ఇలాగే ఈ గేమ్ ఆడుకునే వాళ్ళం భలే సరదాగా. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలతో ఈ గేమ్ అయితే సరదాగా ఆడుకున్నాం ఆ రోజు.
ఇంకెవరు హీరో ఉన్నాడు?
తేజ సజ్జ ఇంకొకటి ఉంటుంది బాబాయ్.
ఇక్కడ ఒక పక్కన క్రికెట్ కామెంటరీ వస్తుంది కదా, మళ్ళీ కాపీరైట్ ఇష్యూ వస్తుందని అయితే నేనైతే మ్యూజిక్ పెడుతున్నాను.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you Think I dropped the ball. That's a bridge I haven't crossed. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loved drugs and alcohol. She said that's how I'm involved, everything that happened. Oh no, I don't wanna talk about it. Used to wanna talk to you, but lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it. I thought I lost my sense of pride, but recently I found it. Once again, now I'm back on the cycle. Walk inside the function thinking maybe I just might go. Me and your friends, really not that tight, ho. It's all good now, they all.
Minus వెళ్తుంది ముందుగా అవ్వకుండా పెడితే, అవ్వకుండా నేలకు తగిలితే మైనస్.
డిఫరెంట్ ఇచ్చా పండగ చేసుకో.
ఆగవే ఆగవే, ముందు ఒక్కొక్కరు తీయండి, పైనుంచి తీయండి ఒక్కొక్కరు. 1, 2, 3, 4, 5, 6, 1000, 9, 906.
ఇక్కడ హాసిని షో అయితే హాసిని కంటే చెయ్యి కంటే కింద మాకు రోహిత్ది ఉంది, ఇక అందుకే మళ్ళీ వేయవే అనేసి మళ్ళీ వేయించాము.
మడతెట్టడం తీయమన్నా.
ఓకే.
లాస్ట్ నుంచి తోడు, లాస్ట్ నుంచి తోడు నేను.
7, 6, దీని 5 రోషిని.
ఇలా కూర్చుని.
కోఆర్డినేషన్ ఉంది. ఇంకా గొడవ ఆడేసుకోవట్లేదు. ఆ సిఎస్కే వర్సెస్ ఆర్సీబీ అయితే గొడవ ఆడుతూ చచ్చారు.
అయ్యా నేను తీయండి, ఒక్కొక్కళ్ళు తీయండి అమ్మా చెయ్య.
అది కూడా చెప్పలేం.
ఏం కాదు నాని, నీకు సూపర్ ఇప్పుడు. ఆ?
అరే నిజంగా మళ్ళీ నాలుగు ఒకేలా వచ్చాయి.
ఓకేనా?
ఇది నాకు
గెలుస్తారు చెన్నై వాళ్ళు.
Walk inside the function thinking maybe I just might go.
3, 18, 8, 26.
Me and your friends really not that tight, huh? It's all good now, they all cut you off.
No ball.
I knew something was wrong. I shouldn't have to.
Daddy smile వెనక ఏదో రహస్యం ఉంది.
నేను ఇద్దాం అనుకున్నా.
స్మైల్ వెనక ఏదో ఉంది.
డాడీకి ఏమైతే
ఒక నవ్వు నవ్వారు.
ఏ ఇవ్వరా మరి?
అలా గర్జిస్తున్నాడు ఆగు ఇప్పుడు.
కొడుతుందిరా.
ఎన్నాళ్ళకి నాని ఏనేనే వేల్ వేల్ ఎస్.
గేమ్ అయితే మొత్తానికి కంప్లీట్ అయ్యింది. ఇదిగోండి మొత్తం అందరి స్కోర్లు. ఇక మా అనుష్క, హాసిని, మా కౌశి, ఇక వీళ్ళందరూ కూడా స్కోర్లు మొత్తం కూడా కౌంట్ చేస్తూ ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు లాస్ట్ వచ్చారు అన్నీ కూడా వీళ్ళు కౌంట్ చేస్తున్నారు.
సరే,
Decision goes to
ఎవరు మా రోహిత్ గడా?
కాదు, ఎవరు?
రోహిత్ గాడే.
రోహిత్ గడా?
రోహిత్ గాడు కింగ్, క్వీన్ ఏమో కౌశి మామ.
ఓ
కౌశి మామ మినిస్టర్ నేను, సెకండ్ మినిస్టర్ నేను, కౌశి సెకండ్ మినిస్టర్ పిన్ని, ఫస్ట్ మినిస్టర్ నేను. మళ్ళీ హాసిని ఏమో థర్డ్ మినిస్టర్, బాబాయ్ ఏమో.
Fourth minister.
అలా గేమ్ అందరం కలిసి సరదాగా ఆడిన తర్వాత ఇక ఆట అప్పటికే టైము 11, 11:15 అలా అయిపోయింది. ఇక అనుష్క, హాసిని వాళ్ళని అయితే మా వారు ఇక ఇంటికి దింపారు.
Bye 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 bye, good night.
అలా మా మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే సరదాగా జరిగింది. పిల్లలు సర్ప్రైజ్తో, తర్వాత templeలో దర్శనంతో, ఇక మా అనుష్క హాస్ని వాళ్ళు అందరితో కలిపి గేమ్ ఆడుతూ చాలా సరదాగా గడిచింది. ఇవే కదండి బ్యూటిఫుల్ అండ్ గోల్డెన్ మెమోరీస్, ఎప్పటికీ కూడా గుర్తుండిపోయేవి. నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had to cross. Not my fault, that's your pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't.